హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Abhi Jyothi. So శ్రావణ మాసం అంటేనే చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడాని. మరి మీలో ఎంతమంది మీ ఇంటి గుమ్మం ముందు ద్వారానికి అలంకరించుకున్నారు? నేనైతే ముందు రోజే చాలా చక్కగా అలంకరించుకున్నానండి. మా ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉన్నాయో ప్రతి గుమ్మానికి కూడాని పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే వరిపిండితో ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇక్కడ మీరు కనిపిస్తుంది అయితే ప్రతిదీ కూడా చూడొచ్చు. ఎన్ని ద్వారాలు ఉన్నాయో ప్రతి ద్వారానికి కూడా మీకు చూపించాను. అండ్ ముందు రోజు మధ్యాహ్నమే నేను కొంచెం టైం తీసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత రెండు గుమ్మాలకైతే ముగ్గులు పెట్టానండి. వరిపిండి అంటే ఇక్కడ మా ఇంట్లో మనకి కామన్గా యూజ్ చేసుకునే పిండి అండి. ఏంటి అంటే బియ్యాన్ని ఆడిస్తామండి. ఆడించి అంటే ఇది తడి బియ్యం పిండి కాదు, పొడి బియ్యం పిండి. అందుకే అంత చక్కగా ముగ్గు అయితే రావడం జరుగుతుంది. అండ్ మీ అందరికీ ఏదైనా డౌట్ రావచ్చు, ఈవిడేంటి లెఫ్ట్ హ్యాండ్తో వేస్తున్నారండి, లేదంటే నేను కెమెరాతో క్యాప్చర్ చేయడం వల్ల మీకు అలా అనిపిస్తుంది. బట్ నేను వేస్తుంది అయితే నా రైట్ హ్యాండ్ తోటే. అండ్ నాకైతే అలా కనిపిస్తుంది, మీకు కూడా అలాగే ఉంటుంది. బట్ ఇందులో అయితే క్వశ్చన్ చేయకండి, లెఫ్ట్ హ్యాండ్తో ముగ్గులు పెడుతున్నారు ఏంటి అని. నాకు తగ్గట్టుగా కెమెరాని నేను సెట్ చేసుకుంటూ ముగ్గులు అయితే వేయడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు గమనిస్తే కనుక ప్రతి గుమ్మానికి కూడా నేను పసుపు రాసి బొట్లు పెట్టడం అయితే అయ్యిందండి. అలాగే ఇక్కడ నేను పద్మం ముగ్గు, ఇక్కడ ముగ్గు వేసేటప్పుడు కూడా కిందన పసుపు రాసి ముగ్గు వేయడం జరుగుతుందండి. పసుపులో కొంచెం వాటర్ వేసేసి ఆ పసుపుని చుట్టూరా రాసుకుంటుంటే మనకి చక్కగా కనిపించడానికి అవుతుంది. వరిపిండితో పద్మం ముగ్గు అయితే వేయడం జరిగింది. అలాగే ఇక్కడ నేనైతే డైరెక్ట్గా పసుపు రాసేసానండి. కానీ పసుపులో కొంచెం మీరు పెరుగు వేసుకొని ఇలా కిందన రాస్తే కనుక చాలా బాగా కనిపిస్తుందండి. నేనైతే ఈ టైం మిస్ అయ్యాను. బట్ మీరు ఎవ్రీ టైం చెయ్యాలి పసుపు రాసి అనుకుంటే కనుక పసుపు రాసి ముగ్గులు ఎక్కువ రోజులు ఉండాలి అంటే కనుక పెరుగేసి అయితే చెయ్యండి. ఖచ్చితంగా మీకు అది 1 వీక్ వరకు పోకుండా చక్కగా ఉంటుంది, ముగ్గు అయితే చెరిగిపోకుండా ఉంటుంది. అలాగే ఆ పద్మం ముగ్గు వేసిన తర్వాత నేను ఈ సైడ్స్ కొంచెం డిజైన్ కింద ఉంటుందని చెప్పేసి ఈ లోటస్ అయితే వేయడం జరిగింది. లోటస్ వేసానండి. అలాగే సైడ్కి అమ్మవారి పాదాలు అంటాం మేము, ఇది కూడా వేసుకున్నాను. అలాగే లక్ష్మీదేవి పాదాలు కూడా, గోపాదాలు అన్నీ వేసానండి. ఫైనల్గా అయితే అవుట్లుక్ ఇది మా ఇంటి గుమ్మం ముందు. అలాగే వేరే గుమ్మాలకు కూడా అలంకరించాను. ఆ గుమ్మాలు కూడా చూదురు ఇలా వచ్చేసేయండి. సో వేరే గుమ్మాన్ని వైపు వెళ్ళేటప్పుడు చూసుకుంటే కనుక ఇది కూడా అలంకరించేసానండి. ఇది ముగ్గులు వేయలేదు, నా దగ్గర ఏదైతే టక్ టక్ మనం కొట్టుకుంటారు కదండి ఫ్రేమ్, అదైతే ఉన్నాయి రెండు. ఒకటి కమల పువ్వు పూర్ణ కుంభం, ఇంకొకటి వచ్చేసి స్వామివారి పాదాలు. ఇది ఇంకా మూడో గుమ్మం అండి. ఈ గుమ్మంకి అయితే నేను ఆఫ్టర్నూన్ వేయలేదు, బాగా నైట్ అయిపోయిందండి. ఈ గుమ్మానికి వచ్చేసరికి ఇలాగా ప్రతిదానికి కూడా నేను బొట్లు పెట్టి ఇంట్లో పనిచేసేసరికి బాగా లేట్ అయిపోయింది. అందుకోసమని ఇది వచ్చేసరికి బాగా లేట్ అయిపోయిందండి. 8:39 వరకు అయిపోయినట్టుంది. ఈ గుమ్మానికి కూడా చక్కగా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇది మా ఇంటి కింద గుమ్మం అండి. మాకు వెల్నెస్ సెంటర్ రన్ అవుతుంది. నేను ఎప్పుడూ మీకు చెప్పలేదు కదా. దీనికి కూడా నేను ముగ్గు వేయడం జరిగింది. దీన్ని కూడా సేమ్ అదే రకంగా మనకు ఆల్రెడీ ప్రింటింగ్ అయితే ఉంటుంది, బట్ దాని మీద వరిపిండితో ముగ్గు పెట్టుకుంటే చాలా చక్కగా అందంగా కనిపిస్తుందని, అండ్ మన సాంప్రదాయం కూడా కదా, అందుకోసం అని చెప్పేసి ఇది కూడా అలాగా అలంకరించడం జరిగిందండి. చూసుకుంటే కనుక ప్రతి గుమ్మానికి కూడా నేను పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేయడం అయ్యింది. నాకైతే చాలా హ్యాపీ అయింది. ఇది యాక్చువల్గా అయితే లాస్ట్ వీక్ నేను చేయలేదు, నాకు కొంచెం హెల్త్ సపోర్ట్ చేయక. బట్ ఇప్పుడైతే నేను మీకు చేసి చూపిస్తున్నానండి. ఫ్రంట్ ముగ్గు వేసినప్పుడు చూపించలేదు కదా, ఇందులో చిన్నది క్యాప్చర్ చేశాను. మీరు నేర్చుకోవాలి అనుకుంటే కనుక మెసేజ్ చేయండి, చాలా ఈజీ. మామూలుగా పద్మం ముగ్గు వేయడం వస్తే చాలు, దానిపైన మూడేసి డాట్స్ పెట్టుకుంటే దాన్ని కలుపుకుంటూ వెళ్తే కనుక ఫైనల్గా అయితే మనకి ముగ్గు రెడీ అయిపోతుంది. ఇదైతే ఇక్కడ ఈ గుమ్మం ఫైనల్ అయిపోయి వచ్చింది. అండ్ నేను అటు ఇటు బార్డర్స్ అయితే పెట్టలేదండి, జస్ట్ ఈ రకంగా కవర్ చేసేసాను, ఫైనల్ చేసేసాను. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. మనకి యాజ్ ఎ లేడీస్గా చాలా వర్క్స్ ఉంటాయి కదా. అండ్ ఫైనల్గా మా ఇంటి మెయిన్ గుమ్మం దగ్గర అయితే పసుపు రాయడానికి అవ్వదండి, గచ్చు చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి ఇది కూడా పిండి ముగ్గు వేసేసాను అది. అండ్ ఇది మా ఇంటి ముందు షాప్ ఉందండి, మా షాపు కిరాణా కొట్టు, దానికి కూడా ఇలాగా చాక్ పీస్తో ముగ్గేసేసి దీనికి మాత్రం పసుపు కుంకుమ వేసి మాత్రం వేసాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.